Γεια σας, ευχαριστώ για το video. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
రీసెంట్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఒక బెడ్ మీద వాళ్ళ తాతయ్య పడుకుని ఉన్నారు. ఆయన చూడడానికి చాలా అనారోగ్యంగా ఉన్నారు. అయితే ఏమైందని మా ఫ్రెండ్ని అడిగితే అప్పుడు చెప్పాడు, ఆయనకి ఒక 7 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ జరిగి వెన్నెముక విరిగిపోయి మెదడులో చిన్నగా డ్యామేజ్ జరిగి ఇక నడవలేని పరిస్థితుల్లో ఆయన 7 సంవత్సరాల నుంచి అలా బెడ్ మీదే ఉంటున్నారు. డాక్టర్లు కూడా చెప్పేశారు, ఇక ఆయనకి మనము ఏమీ ట్రీట్మెంట్ చేయలేము, అది మనం సరిచేయలేము కూడా అని చెప్పి డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు. అది చూడగానే నాకు ఎందుకో బాధగా అనిపించింది. ఆ తాతయ్య దగ్గరికి వెళ్ళి నేను కూర్చొని మాట్లాడించాను. ఆయన సరిగా మాట్లాడలేకపోతున్నారు, కానీ ఏదో కొంతైనా బయటికి మాటలు చెప్పగలుగుతున్నారు. ఏమైందండి అని అడిగితే, ఇలా నాకు యాక్సిడెంట్ జరిగింది నాన్న, 7 సంవత్సరాల నుంచి ఇదే బెడ్ మీద ఉంటున్నాను. నా కోడలైనా కానీ ఎప్పుడు కూడా నన్ను కోడల్లాగా కాకుండా ఒక కూతురులాగా చూసింది. నిజంగా నా కోడలికి చేతులెత్తి మొక్కాలి అని చెప్పి ఆమెని మెచ్చుకున్నారు. మంచం మీదనే తింటాను, మంచం మీదనే వాష్రూమ్కి వెళ్తాను, మంచం మీదనే అన్నీ, నాకు బాతింగ్ కానీ ఏదైనా కానీ నాకు నేనుగా లెగిసి నేను నడవలేను. ఎవరైనా చేతులు పట్టుకొని లేపితే కూర్చోగలుగుతాను, అన్నం తినిపిస్తే తింటాను అని చెప్పి చెప్పారు. అసలు దేవుడు ఇంకా నా ప్రాణాన్ని ఎందుకు ఉంచాడు, నా ప్రాణాన్ని తీసేసుకుంటే బాగుండు కదా అని చెప్పి ప్రతిరోజు అనుకుంటాను. ఒక పక్క నేను బాధపడుతున్నా, ఒక పక్క నేను ఇంత మనోవేదనని భరిస్తున్నాను, ఇంత నరకాన్ని అనుభవిస్తున్నాను, ఇంకో పక్క నా కొడుకుని, నా కోడల్ని, ఈ ఫ్యామిలీని అంతటిని నేను ఇబ్బంది పెడుతున్నాను. నాకు సేవలు చేయడానికి వాళ్ళు ఎన్నో నరకాన్ని అనుభవిస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే ఎప్పుడు కూడా వాళ్ళు నా మీద చిరాకు పడలేదు, నా మీద కోపడలేదు. కానీ నాకు సేవలు చేయడానికి వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారో నాకు తెలుసు. ఎందుకని ఈ ప్రాణాన్ని ఇంకా దేవుడు నాలో ఉంచాడు, నాలో నుంచి తీసేసుకోవచ్చు కదా అని చెప్పి అనుకోని రోజు లేదని చెప్పి ఆయన చెప్తూ ఉంటే ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు అలా కారుతున్నాయి.
ఇదొక్కటే కాదు, ఇటువంటి వారిని నీ సర్కిల్లోనూ, నా సర్కిల్లోనూ, నా ఫ్యామిలీ సర్కిల్లోను, నీ ఫ్యామిలీ సర్కిల్లోను, నీ బంధుమిత్రుల సర్కిల్లోను, నీ ఫ్రెండ్ సర్కిల్లోను చాలా చోట్ల చూసే ఉంటావు. బెడ్ మీద ఉండి 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి అలా బెడ్ మీదే ఉంటూ విపరీతమైన నరకాన్ని అనుభవించే మనుషుల్ని మనం గమనిస్తూనే ఉంటాం. నిజంగా డాక్టర్లు కూడా ఏం చేయలేరు వాళ్ళని. ఇక వారికి ఉన్న అనారోగ్యము ఎవరు కూడా తీర్చలేరు. క్యాన్సర్ పేషెంట్లను, కిడ్నీ పేషెంట్లను, వెన్నెముక పేషెంట్లను ఇలా మంచం మీదే ఉంటూ తమ పనులు తాము చేసుకోలేక ఫ్యామిలీ మెంబర్స్ మీద డిపెండ్ అయ్యే మనుషులు ఈ రోజుల్లో చాలామందినే ఉన్నారు. సో ఈ వీడియో చూస్తున్న నీకు ఒక చిన్న సలహా అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. నిజానికి మనం వారికి ఉన్న అనారోగ్యాన్ని మనం తీయలేం, డాక్టర్లు కూడా ఏం చేయలేరు. కానీ మనం చేయగలిగింది ఏంటో తెలుసా? ఇటువంటి వారు నీకు ఎక్కడ కనిపించినా అది నీ ఫ్యామిలీ సర్కిల్లో అవ్వచ్చు, నీ బంధువుల సర్కిల్లో అవ్వచ్చు, లేదా నీ ఫ్రెండ్ సర్కిల్లో అవ్వచ్చు, ఒక్క 5 నిమిషాలు వారి పక్కన కూర్చుని మాట్లాడు. వారిలో ఉన్న ఫీలింగ్స్ని, ఆ పెయిన్ని, ఆ బాధని వారికి వారుగా ఎక్స్ప్రెస్ చేసుకునే అవకాశాన్ని వారికి కల్పించు. నిజంగా రోజంతా వారు బెడ్ మీదనే ఉండి ఉండి వారిలో ఏదో తెలియని లోన్లీనెస్ వచ్చేస్తుంది, ఏదో తెలియని డిప్రెషన్ వచ్చేస్తుంది, ఒంటరినైపోయానా అనే ఫీలింగ్తో వారు ఉంటారు. కాబట్టి వారితో ఒక 5 నిమిషాలు పక్కన కూర్చుని మాట్లాడు. వారిలో ఉన్న వేదనని, ఆ బాధని నీతో షేర్ చేసుకునే అవకాశాన్ని వారికి కల్పించు. ఖచ్చితంగా వారి మాటలు విన్న తర్వాత మనలో కూడా ఏదో తెలియని ఆ మానవత్వం అనేది ఇంకా పెరుగుతుంది. సో ఎక్కడైనా ఇటువంటి వారు కనిపిస్తే ఒక్క 5 నిమిషాలు వారి పక్కన కూర్చొని వారి బాధని, వారి మనోవేదనని షేర్ చేసుకొనివి.